బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, My Media news కి స్వాగతం. నేను పుష్ప.
కోరుకొండ మండలంలో సాగునీటి సంఘాల ఎన్నికలు ప్రశాంతంగా ఏకగ్రీవంగా జరిగాయి. కాపవరం రాజు చెరువు సాగునీటి సంఘం అధ్యక్షులుగా సీనియర్ న్యాయవాది నడిపల్లి పణికర్, ఉపాధ్యక్షులుగా వల్లేపల్లి దుర్గారావు, మరో నలుగురు డైరెక్టర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారి వారికి ధ్రువపత్రాన్ని అందజేశారు. పణికర్ ఐదోసారి సాగునీటి సంఘం అధ్యక్షుడిగా ఎన్నిక కావడం విశేషం. ఆయనకు సీనియర్ టీడీపీ నాయకులు తెలగంశెట్టి శ్రీను శుభాకాంక్షలు తెలియజేసి అభినందించారు.
కోరుకొండ మండలంలోని రైతు సోదరులందరికీ తెలియజేస్తుంది. ఈ సాగు ప్రస్తుతం జరుగుతున్నటువంటి సాగునీటి సంఘం ఎన్నికలు కోరుకొండ మండలంలో అన్నీ కూడా ప్రశాంతంగా జరిగినట్టుగా తెలియవచ్చింది. అదేవిధంగా మా కాపవరం గ్రామంలో కూడా ఎప్పటి మాదిరిగానే ఎప్పుడు కూడా చాలా ప్రశాంతంగా జరిగినాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నుంచి ఈ సంఘానికి, ముఖ్యంగా రాజు చెరువు కాపవరం సాగునీటి వినియోగదారుల సంఘానికి నన్ను ఏకగ్రీవంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి దఫాదఫాలుగా ఏకగ్రీవంగా రైతు సోదరులందరూ కూడా, రైతు సోదరీమణులందరూ కూడా సంయుక్తంగా కలిసి ఎన్నుకోవటం జరుగుతూ ఉంది. ఈ విధంగా నేను ఐదు దఫాలుగా ఈ దీనికి సాగునీటి సంఘానికి ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. ఇదే కాకుండా గతంలో నేను మా మండలంలోనే, కోరుకొండ మండలంలోనే సాగునీటి సంఘం ప్రెసిడెంట్లందరికీ కూడా చైర్మన్గా, ఆఫ్ the presidents అసోసియేషన్కి చైర్మన్గా కూడా గతంలో చేయటం జరిగింది. ఆ విధంగా జరిగింది. మీ అందరి ప్రోత్సాహాలు ఈ విధంగా నాకు భవిష్యత్తులో కూడా ఉండాలని, మరిన్ని విధాలుగా ఈ సాగునీటి సంఘాన్ని ఏమిటి ఈ విధంగా రైతు సోదరులందరికీ అభ్యుదయ పథకాలు అన్ని విధాలా అందేటట్టుగా తీవ్రంగా కృషి చేస్తాను. ముఖ్యంగా నా ఎయిమ్ అచీవ్ అయింది ఈరోజు. ఏ విధంగానంటే, మాకు గోదావరి నీరు రావాలని గతంలో మేము చాలా అంటే వివిధ గవర్నమెంట్ సంబంధంలో మా నిరసన తెలియజేస్తూ మొత్తానికి మేము గోదావరి నీరు మా పొలాలకి అందేటట్టుగా మాకు జరిగింది. ఇప్పుడు మాకు పుష్కర కెనాల్ కింద కూడా మాకు ఆయకట్టు నిర్దేశిత్వం జరిగింది. ఆ విధంగా మా గోదావరి నీరు మా పొలాలన్నిటికీ కూడా అందే ఏర్పాటు జరిగింది. ఈ విధంగా మన రా మన నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ చట్టం తీసుకొచ్చారు. A P farmers management of irrigation systems act nineteen ninety seven తీసుకొచ్చారు. ఆ విధంగా రైతులకు చాలా, దాని మూలంగా రైతులకు చాలా విధంగా పెక్కు విధాలుగా లాభం జరిగింది. అది ఈ విధమైన ప్రోత్సాహం రాజకీయ నాయకులు కూడా ఇచ్చి మాకు అన్ని విధాలా సహకరించి మాకు స్టెబిలైజ్ చేశారు మా ఆయకట్టును అంతటినీ కూడాను. ఈ ప్రోత్సాహం భవిష్యత్తులో కూడా వారి నుంచి ఆశిస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో చేయవలసిన పనులు కూడా ఏమిటంటే వాళ్ళు అంగీకారం తెలిపినట్టుగా, సుమోటోగా అంగీకారం తెలిపినట్టుగా భవిష్యత్ కార్యాచరణ చేపట్టి మాకు చేయవలసిన కార్యక్రమాలు అంటే పనులన్నీ కూడా పూర్తయ్యేలాగా బడ్జెట్ అలొకేషన్లో కూడా మాకు అలొకేట్ చేసి పెట్టేటట్టుగా మాకు కోరుతున్నాం.
మరి ఈరోజు నీటి సంఘ ఎన్నికలు జరగడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా అన్ని ప్రాంతాల్లోనూ అన్ని మండలాల్లోనూ కూడా ఏకగ్రీవంగా జరగటం జరిగింది. ఎందుకంటే అది ప్రజల తీర్పు, రైతుల తీర్పు. ఎందుకంటే ఈ రోజున రైతులు పంటలు పండించుకుని మరి కొనుగోలు కేంద్రాన్ని తోలుతుంటే ఊరికి ఇరవై నాలుగు గంటల్లో అమౌంట్ పడుతూ ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇదివరకు ఇదివరకు గత ప్రభుత్వంలో అయితే రోజులు తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి అన్నట్టుగా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఈరోజు twenty four hours twenty four అవర్స్లో మరి అమౌంట్ పడుతూ ఉంది. దాన్ని ఉద్దేశించే మరి రైతులందరూ కూడా రాష్ట్రం అంతా కూడా ఈరోజు నీటి సంఘాలకి పట్టం కట్టడం జరిగింది. ఖచ్చితంగా మరి ఈ విజయం ఈ విజయం ఇలాగా చాలా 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 కొనసాగుతుందనేసి కోరుకుంటున్నాను. ప్రజా తీర్పు ఇది, ప్రజల కోరిక, రైతుల కోరిక, రైతుల కష్టాలు తీర్చే ప్రభుత్వం అని నమ్మి మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పట్టం కట్టారనేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.